హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు మనీ సేవింగ్ టిప్లో భాగంగా వచ్చేసి అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక మనీ సేవింగ్ ఛాలెంజ్ అని అయితే ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక మనం మనీ సేవింగ్స్ అయితే ఛాలెంజ్లా తీసుకొని చేసాము అంటే మనం అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతాం కదా. ఇక అందుకోసమనే ఇక మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్స్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇంకా అదే విధంగా లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేయాలి, ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలో అయితే టూ మెథడ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ టూ మెథడ్స్లో కూడా మనకి వన్ వీక్ సెవెన్ డేస్ ఉంటాయి కదా, కానీ మనం ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక వన్ వీక్కి సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. అంటే డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. డే టూ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, డే త్రీ వచ్చేసి one fifty rupees, day four వచ్చేసి two hundred rupees, day five వచ్చేసి two fifty rupees, day six వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ విధంగా ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసి అమౌంట్ పెంచుకుంటూ అంటే డబల్ చేస్తూ ఉండాలన్నమాట. Fifty rupees, hundred, one fifty, two hundred, two fifty, three hundred ఈ విధంగా ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసి డే సిక్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేయాల్సి ఉంటుంది. ఇక డే సెవెన్ వచ్చేసి నో సేవింగ్స్ అనమాట. ఇక మనం వీడియో స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదా, వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కానీ ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అని. ఇక ఈ విధంగా మనం సేవింగ్స్ చేసిన వన్ వీక్ అమౌంట్ అంటే సిక్స్ డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈ విధంగా వన్ వీక్ సేవింగ్స్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అంటే మనం ఇదే విధంగా వన్ మంత్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఇంకా వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఇక ఫోర్ వీక్స్ అంటే thousand fifty into four weeks అనమాట. అంటే four thousand two hundred rupees అయితే వస్తుందన్నమాట. ఇక ఇక్కడ మీకు క్లియర్గా అర్థం అవడానికి కూడా మీతో షేర్ చేస్తున్నాను. వన్ మంత్ సేవింగ్స్ ఎంత అంటే one thousand fifty into four weeks అనమాట. అంటే four thousand two hundred rupees అయితే వస్తుంది. ఇక ఈ విధంగా మన వన్ మంత్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి four thousand two hundred rupees అనమాట. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి ఎవరికైనా. ఇక ఎవరైనా ఫాలో అవ్వచ్చు, ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే కాబట్టి ఇక ఈజీగా ఎవరైనా సేవ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ అమౌంట్ పెరిగింది అనుకుంటే మీ వీలు బట్టి ఈ అమౌంట్ని తగ్గించుకోవచ్చు, లేదు తక్కువ ఉంది అంటే ఎక్కువైనా మీరు పెంచుకొని అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. మనం కొంచెం కష్టమైనా సరే సేవింగ్స్ చేసాము అంటే టోటల్గా మొత్తం అమౌంట్ ఖచ్చితంగా మనకి హ్యాపీగానే ఉంటుంది, పెద్ద అమౌంట్ వస్తుంది కాబట్టి.
ఇక ఇదే టిప్ మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే వన్ మంత్కి four thousand two hundred rupees కాబట్టి four thousand two hundred into twelve months అనమాట. అంటే వన్ ఇయర్కి అయితే మనం fifty thousand four hundred rupees అయితే సేవింగ్స్ చేస్తున్నామండి. అంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి యాభై వేల నాలుగు వందల రూపాయలు అయితే మనం సేవింగ్స్ అయితే చేస్తున్నాం అనమాట. ఇక ఇది వచ్చేసి ఫస్ట్ మెథడ్ అండి. నెక్స్ట్ మీకు సెకండ్ మెథడ్ అయితే షేర్ చేస్తాను. ఈ సెకండ్ మెథడ్ కూడా మీకు యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం అమౌంట్ అయితే తక్కువతోనే స్టార్ట్ చేస్తాము, కానీ అమౌంట్ అయితే పెరుగుతుందన్నమాట. ఇక ఎంత అమౌంట్ పెరుగుతుంది, ఎన్ని రోజులు సేవింగ్స్ చేయాలన్నది కూడా ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. ఇక ఓన్లీ హండ్రెడ్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ అనుకున్నాం కదా. ఇక ఈ టిప్ కూడా వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి, కానీ మనం ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే డే వన్ నుంచి హండ్రెడ్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. డే వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, డే టూ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, అంటే హండ్రెడ్కి డబుల్ అమౌంట్ అనమాట. ఆ విధంగా మనం హండ్రెడ్ రూపీస్, డే టూ వచ్చేసి two hundred rupees, day three వచ్చేసి three hundred rupees, day four వచ్చేసి ఫోర్ హండ్రెడ్, డే ఫైవ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, డే సిక్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్. ఈ విధంగా మనం సిక్స్ డేస్ కూడా హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా సెవెంత్ డే వచ్చేసి నో సేవింగ్స్ అనమాట. ఈ విధంగా మనం వన్ వీక్ పాటు సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి two thousand one hundred rupees అయితే వస్తుందన్నమాట. అంటే వన్ వీక్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అనమాట. ఇక ఇదే టిప్ మనం వన్ మంత్ పాటు సేవింగ్స్ చేసాము అంటే two thousand one hundred into four weeks అనమాట. వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఆ విధంగా మనం వన్ మంత్ పాటు సేవింగ్స్ చేస్తే ఇక వన్ మంత్కి అయితే ఎయిట్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుందండి. ఇంకా అది చాలా పెద్ద అమౌంట్. ఇక అమౌంట్ అయినా సరే మనం కొంచెం కష్టమైనా సరే ఛాలెంజ్లో తీసుకొని ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా మనం మన టార్గెట్ని అయితే రీచ్ అవ్వగలం కదా. ఇక అందుకోసమైనా సరే కొంచెం పెద్ద అమౌంట్ అయినా సరే ఇక కొంచెం కష్టమైనా సరే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వన్ మంత్ పాటు సేవింగ్స్ వచ్చేసి మనకి eight thousand four hundred rupees అయితే వస్తుంది కదా. ఇక ఈ eight thousand four hundred rupees కూడా మనం వన్ ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే, అంటే వన్ ఇయర్ పాటు ఇదే టిప్ ఫాలో అయ్యాము అంటే, అంటే మీ వీలు బట్టి ఫస్ట్దైనా ఫాలో అవ్వచ్చు, లేదు సెకండ్దైనా ఫాలో అవ్వచ్చు, లేదు రెండు బాగున్నాయి కొంచెం ఎక్కువ అమౌంట్ కావాలి అనుకున్న వాళ్ళు రెండు టిప్స్ కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి అయితే మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇక ఈ విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే వన్ మంత్కి వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కాబట్టి eight thousand four hundred into twelve months అనమాట. అంటే సంవత్సరానికి వచ్చేసి అక్షరాల లక్ష రూపాయల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అంటే, అంటే వన్ ఇయర్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి లక్ష ఎనిమిది వందల రూపాయలు అనమాట.
అంటే ఓన్లీ హండ్రెడ్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేసి సంవత్సరానికి ఒక లక్ష రూపాయల ఎనిమిది వందల రూపాయలు అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం కదా. ఇంకా అందుకోసం ఇప్పటివరకు మనీ సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అని అయితే చెప్తున్నాను. లేదు మేము డైలీ సేవింగ్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు మీ వీలుని బట్టి వీక్లీ వన్స్ కానీ మంత్లీ ఒకసారైనా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఈ రోజు వీడియోలో అయితే టూ మెథడ్స్ అయితే షేర్ చేశాను కదా. ఇక ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.